హాయ్ అండి, ఈరోజు అన్నంలోకి అద్దిరిపోయే Vankaya Perugu Pachadi ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు పెరుగు తీసుకొని అందులోకి రుచికి తగినంత సాల్ట్, పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మంచిగా ఉండలనేది లేకుండా గిలక్కొట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగును పక్కకు పెట్టేసుకొని నేను ఇక్కడ నాలుగు వంకాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని సాల్ట్ వాటర్లో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే పావు టీ స్పూన్ ధనియా పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని వంకాయ ముక్కల్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పెరుగులోకి వేసుకొని వంకాయ ముక్కల్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి one and half tablespoon వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, నాలుగు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, అలాగే హాఫ్ ఇంచు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. చివరిగా ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని నచ్చితే ఇంగు వేసుకోండి, నేను ఇందులోకి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు పెరుగు పచ్చళ్ళకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే మనము వేయించుకున్నటువంటి పోపుని ఇందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకుంటే కమ్మగా వంకాయ పెరుగు పచ్చడి అయితే రెడీ.